తగ్గేదేలే. హైదరాబాద్ సిపి సివి ఆనంద్ నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ముదురుతున్న తొక్కిసలాట వివాదం చివరికి ఏడికి పోయిందంటే ఇగో allu arjun ఇంటిపైన దాడి, ముట్టడించిన ఓయూ జేఏసీ, పూల కుండీల ధ్వంసం, జేఏసీ నేతల అరెస్ట్, దాడిని ఖండిస్తున్న ముఖ్యమంత్రి. నిన్న రాత్రి ముఖ్యమంత్రి ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేసినట్టున్నారు అందరికీ, రాష్ట్ర ప్రజలకి. ఈ దాడిని ఖండిస్తున్న ఎవరైతే అర్హత లేని పోలీస్ ఆఫీసర్లు ప్రెస్ మీట్ పెట్టిరో వాళ్ళ మీద కూడా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోండి అని. ఎవరు ప్రెస్ మీట్ పెట్టింది? ఆయన ఎవరు ఏసీపీ విష్ణుమూర్తి గారని ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఒక రకంగా నేను కూడా షాక్ అయినా ప్రెస్ మీట్ చూసి, ఎందుకంటే ఆయన అసలు ఇష్టం వచ్చినట్టు చేసి పడేసిండు. మీరు ఏం సినిమాలు తీస్తారు, ఏంది మీరు హీరోలా, అదా ఇదా అంటే జనరల్ కామన్ పబ్లిక్ మాట్లాడినట్టే మాట్లాడి నేను కూడా షాక్ అయినా, అసలు ఏంది ఒక పోలీస్ ఆఫీసర్ ఈ రకంగా ఎట్లా మాట్లాడుతున్నారని. బేసిక్గా ఏంటంటే ఆయన ప్రెస్ క్లబ్లో ఆయన ఏదో విషయంలో సస్పెండ్ అయినని ఏవో చెప్తున్నారు, అది మనం ఇంకా తెలుసుకోవాల్సి ఉన్నది. సో ఆయన వచ్చి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టిండు, ఆయన ఒక్కడే. సో అదొక భాగం అయితే నిన్న హైదరాబాద్ సిపి బాధ్యతల్లో ఉన్న సివి ఆనంద్ ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన ఎవరెవరితో పెట్టిండు అంటే ఆల్ పోలీస్ ఆఫీసర్స్ కూర్చున్నారు. ఇగో అందరు పోలీస్ ఆఫీసర్లు కూర్చొని ఎవరైతే ఆ మహిళకి ఆ బాబుకి సిపిఆర్ చేశారో, కాపాడే ప్రయత్నం చేశారో, అక్కడ గ్రౌండ్లో ఫీల్డ్లో సంధ్యా థియేటర్ దగ్గర ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి ఒక వీడియో రిలీజ్ చేసిండు. మరి ఆ వీడియో బాగానే తయారు చేశారు. మొత్తానికి allu arjun ఆ వీడియో ద్వారా టోటల్గా ఇంకా ప్యాక్ అయిపోయిండు. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు సైలెంట్గా కూర్చుంటే అయిపోతుండే, సైలెంట్గా ఉంటే అయిపోతుండే. ఈయన ఏదో తప్పు చేయనట్టు మీడియా ముందుకు వచ్చి ఏదో స్క్రిప్ట్ రాసుకొని, మరి ఎవడు రాసిచ్చిండో, ఎందుకు ఆ ట్రాప్లో పడుతున్నాడో అర్థం కావట్లే. ఆ స్క్రిప్ట్ చూసుకుంటా మాట్లాడడం ప్రారంభించిండు. అది ఇంకా ఇష్యూ అయింది. ఇంకా ఇష్యూ అయ్యి పోలీసులు మొత్తం వాస్తవాలు తెచ్చి ముందర పెట్టింది, దొరికిపోయిండు. ఇప్పుడు ఏం సమాధానం చెప్పుకుంటావు? పుష్ప 2 ప్రీమియర్ షో రోజు సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట వ్యవహారం రోజు రోజుకి ముదురుతోంది. ఆ సినిమాలోని తగ్గేదేలా తగ్గేదేలా అన్న డైలాగ్ తరహాలో ఇరు వర్గాల మధ్య మాటల మంటలు రాజుకుంటున్నాయి. ఆ రోజు జరిగిన ఘటనల క్రమాన్ని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వివరించడం, దాన్ని ఖండిస్తూ సినీ నటుడు allu arjun విలేకరుల సమావేశం నిర్వహించడం తాజా వివాదానికి కారణమైంది. ఒక మహిళ చనిపోయింది, థియేటర్ నుంచి వెళ్లిపోవాలి అంటూ పోలీసులు తమకు చెప్పలేదని allu arjun చెప్పడం వివాదాస్పదమైంది. దాంతో పోలీసులు ఆదివారం స్పందించారు. ఆ రోజు జరిగిన ఘటనల తాలూకు వీడియోలు విలేకరుల సమావేశంలో ప్రదర్శించారు. allu arjun థియేటర్ నుంచి ఏసీపీ, డీసీపీ బయటకు తీసుకొస్తున్న వీడియోను విడుదల చేశారు. పోలీసులే తీసుకొస్తున్నారు, వీడియోలో కనబడుతున్నది. మళ్ళీ నా దగ్గరికి పోలీసులే రాలే, అబద్ధమే కదా. నా దగ్గరికి పోలీసులే రాలే, మా సిబ్బంది వచ్చి ఏదో అనర్థం జరిగిందని చెప్పడంతో నేను బయటకు వచ్చినా అన్నాడు. మళ్ళీ ఏమంటుండు, మొత్తం అసలు సినిమా మొత్తం చూడలేదు, మధ్యలోనే వచ్చినా అన్నాడు.
అసలు అక్కడికి వెళ్ళింది చెప్పింది ఎవరు? ఆయన దగ్గర పోలీసులు చెప్పారు, వినలే. వినకపోతే పోలీసులు గట్టిగా చెప్పారు తమాషా చేయకు వచ్చేయని. అప్పుడు వచ్చేసిండు. ఫస్ట్ ఏసీబీ పోతే రాలే, ఏసీబీ మళ్ళీ డీసీపీ కాల్ చేసిన ఆయన వస్తలేడని డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడు, బయటికి రమ్మని చెప్పని అప్పుడు బయటికి వచ్చిండు. అది వీడియోలో చాలా క్లియర్గా కనబడుతున్నది. నేను ర్యాలీ తీయలేదు అన్నాడు. ఈయన చెప్పిన తప్పులేదండి, ఈయన నేను ర్యాలీ లేదన్నాడు. ఆ ముషీరాబాద్ నుంచి ర్యాలీ తీసుకుంటేనే లోపలికి ఎంటర్ అయ్యండి, విజువల్స్ ఉన్నాయి క్లియర్గా, వాళ్ళ వీడియో కూడా రిలీజ్ చేసిర్రు. అండ్ ఇంకొకటి, allu arjun టోటల్ ఎపిసోడ్లో చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, ఆయన ఏమంటుండు, సరే ఆయన లైన్లోకే వెళ్దాం మనం, ఆయన చెప్పిందే కొద్దిసేపు వాస్తవం అనుకుందాం. ఏమంటున్నాడు, నా దగ్గరికి మా ప్రైవేట్ పోలీసులు ఎవరు రాలేదు, మా వాళ్ళే వచ్చి నాకు చెప్పారు, చెప్పంగానే నేను వెంటనే వెళ్ళిపోయినా నా ఫ్యామిలీతో పాటు అన్నాడు. అనర్థం జరిగింది అని చెప్పిర్రు అని అన్నాడు. మరి అనర్థం జరిగితే నువ్వు వెళ్ళిపోయినావు, మరి ఏం జరిగింది ఏమైందని తెలియదా నీకు? ఫాలోఅప్ చేయాల్సిన అవసరం లేదా? కనీసం ఫోన్లు చేసి కనుక్కోవాల్సిన అవసరం లేదా? ఈయనట తెల్లారికి కానీ తెలియదట ఆ మహిళ చనిపోయింది. ఎవడైనా నమ్ముతాడా అండి? ఎవడైనా నమ్ముతాడా? నువ్వు ఆ సంధ్యా థియేటర్ సిబ్బందితో, ఆ డిస్ట్రిబ్యూటర్లతో, ఆ యాజమాన్యంతో మాట్లాడుకొని అక్కడికి వచ్చినావు. నీకు ఆ సంధ్యా థియేటర్ యాజమాన్యం కానీ, ఆ షో, ఆ బెనిఫిట్ షో వేసిన వాళ్ళు కానీ, దానికి నిర్వాహకులు కానీ ఎవ్వరు మీకు ఫోన్ చేసి చెప్పలేదా? అనర్థం జరిగిందని నువ్వే అంటావు, మళ్ళీ నాకు తెల్లారిదాకా తెలియదని అంటావు. ఇక్కడే దొరికిపోయినావు కదా టోటల్గా. అబద్ధం ఆడుతున్నారు అన్నది చాలా క్లియర్గా అక్కడే అర్థం చేసుకోవచ్చు మనం. నిర్లక్ష్యానికి సాక్ష్యాలు ఇవిగో. అల్లు అర్జున్ను థియేటర్కు రానివ్వొద్దని ఆదేశిస్తూ సిఐ లేఖ, అయినా పట్టించుకొని యాజమాన్యం. చూసిరు కదా, సిఐ లెటర్ రాసిన లెటర్ బయట పెట్టిర్రు. అసలు allu arjun రానివద్దు, ఇది 9:30 అంటే ఇది చాలా ఇరుకైన ప్రదేశం, కుదరదు, ఇక్కడ క్రౌడ్ మేము కంట్రోల్ చేయలేము, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని పోలీసులు చెప్పిర్రు వాళ్ళకి, అయినా పట్టించుకోలే. మరి వచ్చేటోడు మరి క్రౌడ్ వస్తుంది ఎట్లా రావాలని సోయి ఉండదా హీరోకి? వితౌట్ పర్మిషన్ ఏ రకంగా వస్తావు నువ్వు? మహిళ చనిపోయిందన్నా స్పందించని allu arjun డీసీపీ వచ్చిన తర్వాత బయటకు వచ్చారు. సంధ్యా థియేటర్ ఘటనపైన ప్రజెంటేషన్ ఇచ్చిన Hyderabad police commissioner CV Anand, manager మమ్మల్ని allu arjun వద్దకు వెళ్ళనివ్వలేదు, అతి కష్టం మీద వారిని నెట్టుకుంటూ వెళ్ళాం, సినిమా చూశాకే allu arjun వెళ్తానన్నారు ఏసీపీ. రేవతిని కాపాడేందుకు ప్రయత్నించాం, ఆమె మృతితో 15 రోజులుగా మనశ్శాంతి లేదు సిఐ. ఆయన ఎవరు పాపం ఆ మహిళకి సిపిఆర్ చేసిన సిఐ. పౌరుల భద్రతే మాకు ముఖ్యం డీజీపీ జితేందర్. సరే, మిగతా విషయాల్లో పోలీసులు ఎట్లా ప్రవర్తిస్తారు, వాళ్ళ వ్యవహారం ఏందన్నది పక్కన పెడదాం. ఈ పర్టికులర్ ఇష్యూలో వాళ్ళ మీదకి వచ్చింది కాబట్టి వాళ్ళు మొత్తం డేటా అంతా బయట పెట్టిరు.
మరి ఆ వీడియోకి allu arjun, మరి నువ్వు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆ వీడియో ప్లే చేసి ఒకవేళ పోలీసులు తప్పైతే ఇది మార్ఫింగ్ చేసిరంటవా లేకపోతే వాళ్ళు తప్పు చెప్తున్నారంటవా చెప్పు మరి. అంటే నువ్వు ఎంత ఎంత అహంకారం, నీకు మాట్లాడడం రాదు, అసలు ఏ పదాలు ఎట్లా వాడాలనో తెలియదు. రానప్పుడు నువ్వు బయటికి రావద్దు, రాసుకొచ్చి దాన్ని చదివి మీ నాయనే పరిశాన్ అవుతున్నా పక్కన నీరేది నా ఇట్లా మాట్లాడుతున్నాను. మళ్ళీ ప్రెస్ మీట్లో కూడా మేము విజయోత్సవాలు చేయలేకపోయినాం అంటే వీళ్ళకి మహిళ చనిపోయిండు, బాబు కోమాలో ఉన్నాడన్న ఆ బాధ లేదు వీళ్ళకి, విజయోత్సవాలు చేయలేకపోయినామన్న బాధ ఎక్కువ ఉన్నది. మరి ఇప్పుడు ఒక్కడు మాట్లాడతలేనేది సినీ ప్రముఖులు ఎటు పోయిర్రు అంతా ఒకటే పోయి పరామర్శించి వచ్చారు కదా. నీ దిష్టి పోయిందని ఒకడు అంటాడు, ఇంకోడు అంటాడు, ఇంకోడు అంటాడు. మరి ఇప్పుడు ఒక్కరు మాట్లాడతలేరు, ఎటు పోయిండు చిరంజీవి, ఎటు పోయిండు మిగతా స్టార్లంతా? సో మొత్తానికి నిన్న ఈ వ్యవహారం అంతా జరిగింది. టోటల్గా ఏ టైంలో ఎట్లా జరిగింది అన్నది క్లియర్గా రాసిరిగో. ఈ నెల 4వ తేదీ రాత్రి 9:15 allu arjun మామ కూతురు ఫార్చునర్ కారులో థియేటర్ లోపలికి వచ్చారు. ఆ వీడియో ఉన్నది. ఆ తర్వాత allu arjun కారు లోపలికి వచ్చేందుకు గేట్ తెరవడంతో జనం ఒక్కసారిగా లోపలికి వచ్చారు. దీంతో తొక్కిసలాట లాంటి పరిస్థితి నెలకొంది. వీడియో ఉన్నది. ఆ తర్వాత నల్లరంగు స్కార్పియో కారులో allu arjun కొడుకొచ్చిండు, వీడియో ఉంది. 9:25 తర్వాత రేవతి, ఆమె కుమారుడు శ్రీతేజ థియేటర్ గేటు నుంచి లోపలికి వచ్చారు. ఆ వీడియో ఉన్నది. సుమారు రాత్రి 9:28 నుంచి 9:34 సమయంలో ఆర్టీసీ క్రాస్ రోడ్లోని మెట్రో స్టేషన్ సంధ్యా థియేటర్ వరకు కార్ సన్ రూఫ్ నుంచి బయటకు వచ్చిన allu arjun అక్కడి ప్రజలకు చేతులూపుతూ అభివాదం చేస్తూ ర్యాలీగా వచ్చిండు. జన సమూహం సంధ్యా థియేటర్ వైపుగా కదిలింది. వీడియో ఉన్నది. 9:35 సమయంలో దాదాపు ప్రైవేట్ సెక్యూరిటీ 40 నుంచి 50 మంది థియేటర్ మెయిన్ గేట్ లోపలికి ప్రవేశించారు. ఎంతమంది బౌన్సర్లు? 40 నుంచి 50 మంది బౌన్సర్లట. అంటే నువ్వు 40 నుంచి 50 మంది బౌన్సర్లను తెచ్చుకున్నావు అని అంటేనే ఆడ నువ్వు జనం ఉంటారని నీకు తెలుసు, అంతే కదా. ఎట్లాగో క్రౌడ్ వస్తారు, నువ్వు పెద్ద హీరో కాబట్టి. మరి అంత క్రౌడ్ వస్తారు, అక్కడ పోలీసులు ఉంటారా ఉండరా, పర్మిషన్ ఉందా లేదా, నిన్ను పిలిచినోడిని అడిగినవా? నువ్వు చచ్చిపోయిన తర్వాతనే నువ్వు బయటికి రావైతివి. హే నేను రాను సినిమా చూసే వస్తా అంటివి. 9:35 నుంచి 9:40 మధ్య లోయర్ బాల్కనీలోకి వెళ్లే గ్రిల్ గేటు మార్గంలో జనం పెరగడంతో గేటు విరిగి తొక్కిసలాటకు దారితీసింది. ఆ వీడియో కూడా ఉన్నది. 9:40 సమయంలో allu arjun బౌన్సర్లు అప్పర్ బాల్కనీకి వెళ్లే మార్గాన్ని ఆధీనంలోకి తీసుకొని ఆయన్ని పైకి తీసుకుపోయారు. వీడియో ఉన్నది. పెద్ద ఎత్తున ప్రేక్షకులు రావడంతో లోయర్ బాల్కనీ నిండిపోయింది. ఆ సమయంలో అదే ప్రాంతంలో ఉన్న రేవతి, ఆమె కుమారుడు శ్రీతేజ స్పృహ కోల్పోయారు. అక్కడి వీడియో లేదు. allu arjun అప్పర్ బాల్కనీకి చేరడంతో అతన్ని చూసేందుకు కొందరు లోయర్ బాల్కనీ నుంచి పైకెక్కేందుకు ప్రయత్నించారు. సుమారు 9:45 నుంచి 9:50 మధ్య అపస్మారక స్థితికి చేరిన రేవతి, శ్రీతేజలను గుర్తించిన పోలీసులు జనం థియేటర్ బయటకు వచ్చారు. వారికి పోలీసులు సిపిఆర్ చేసి ఆసుపత్రికి తరలించారు. 10:45 గంటల సమయంలో ఏసీపీ ఆసుపత్రి నుంచి తిరిగొచ్చాక థియేటర్ బయట పరిస్థితి, రేవతి చనిపోయిన విషయం, ఆమె కుమారుడు శ్రీతేజ పరిస్థితి పైన అర్జున్కి తెలియజేయడానికి అనేక సార్లు ప్రయత్నించినా ఆయన మేనేజర్ సంతోష్ అడ్డుపడ్డాడు. తాను తెలియజేస్తాను అని చెప్పిండు. అర్జున్ని తీసుకెళ్లాలి అని అతనికి చెప్పారు. సుమారు రాత్రి 11:45 నిమిషాల వరకు మేనేజర్ అర్జున్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయలే. దీంతో ఏసీపీ నేరుగా allu arjun దగ్గరికి వెళ్ళి రేవతి, శ్రీతేజల పరిస్థితి, బయట రద్దీ ఉన్న జనం గురించి చెప్పి వెళ్ళిపోవాలి అని చెప్పిండట. కానీ allu arjun తాను సినిమా పూర్తయిన తర్వాతే వెళ్తాను అన్నాడు. దీంతో సీరియస్ అయిన సెంట్రల్ జోన్ డీసీపీ అర్జున్ను తీసుకుని వెళ్లాలని అతని మేనేజర్కు గట్టిగా చెప్పారు. మేనేజర్ 10 నిమిషాల సమయం అడగ్గా పోలీసులు ఆలోపు థియేటర్ రూట్ను క్లియర్ చేశారు. సో ఆ క్లియర్ చేసిన వీడియో లేదట, వెతుకుతున్నామని చెప్పిరట. రాత్రి 12:05 సమయంలో డీసీపీ థియేటర్ లోపలికి వెళ్ళి అల్లు అర్జున్ని బయటకు తీసుకొచ్చారు. థియేటర్ నుంచి ఇంటికి వెళ్తున్న సమయంలో కూడా కారు సన్ రూఫ్ నుంచి పైకి వచ్చిన అర్జున్ మళ్లీ చేతులూపుతూ అభివాదం చేసింది. అంటే ఎంత బలుపు ఉండాలిగా, ఏమనాలిగా? మహిళ చనిపోయిందని చెప్పిన తర్వాత కూడా నువ్వు బయటకు వచ్చి అభివాదం చేస్తున్నావు అంటే నువ్వు మనిషివా అల్లు అర్జున్వా అడుగుతున్నారు జనం. సో ఇది టోటల్ ఇష్యూ. ఇది వీడియో కూడా నిన్న రిలీజ్ చేశారు. ఆ వీడియోలో చాలా క్లియర్గా మొత్తం ఇదా
Last
ఈ వీడియోలో టోటల్గా డీటెయిల్గా చెప్పడం జరిగింది.
వచ్చిన వివరాలు మొత్తం కూడా నిన్న ఓకే. చేసి.
పోలీసులు ఇక్కడ బయటపడ్డది ఎక్కడ అంటే వాళ్ళు ఏమంటున్నారు, మేము వాళ్ళు పర్మిషన్ అడిగారు, మేము రిజెక్ట్ చేసినాం అంటున్నారు. పర్మిషన్ అడిగారు, రిజెక్ట్ చేసాం. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, మరి ఇట్లాంటి అంటే జనరల్గా ఏదైనా ఒకరు ధర్నాకు పిలుపునిచ్చినారు అనుకుందాం. ధర్నాకు పిలుపునిచ్చినప్పుడు వాళ్ళు పర్మిషన్ రిజెక్ట్ చేసినా కూడా రావడానికి ప్రయత్నం చేస్తారు. పెద్ద ఎత్తున మాబు ఉందనుకోండి, వాళ్ళు ఏదో రకంగా కట్టడి చేసే ప్రయత్నం చేస్తారు, రైట్? పోలీసులను మోహరిస్తారు, పెద్ద ఎత్తున తీసుకొస్తారు, అక్కడ వందలాది మంది పోలీసులు వచ్చేస్తారు. మరి ఈ పర్టికులర్ ఇష్యూలో మీరు కూడా అలసత్వం ప్రదర్శించారా? విచారణ జరగాల్సిందే. ఎందుకంటే ఒక 100 మంది అక్కడ గుమి కొడుతున్న ఏం జరుగుతున్నదంటే allu arjun వస్తున్నాడు అని అక్కడ ఉన్న పోలీసులకు తెలుస్తుంది కదా. వెంటనే మీకు పర్మిషన్ లేదు కదా, యాజమాన్యం ఎందుకు ఆయన్ని రమ్మంటున్నది, మేము పర్మిషన్ ఇవ్వలేదు కదా అని మీరు చెప్పే ప్రయత్నం చేసిరా? మాకు తెలియదని అనుకోకండి, అక్కడ ఎవరో ఒకరు పోలీసులు అయితే ఉంటారు కదా. 10 మంది, 20 మంది, 100 మంది గుమిగూడిన తర్వాత ఎవరు వస్తున్నారు అంటే allu arjun వస్తున్నారని చెప్తారు కదా. మీరు ఇమీడియట్గా మేనేజ్మెంట్ని అడిగారా లేదా? ఒకవేళ allu arjun అయినా కూడా వస్తున్నాడనంటే మీరే ముందుకెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకుపోయి లోపల నొక్కితే అయిపోతుండే, పర్మిషన్ లేని ఎట్లా వచ్చినారో భయ్య అని. మరి పోలీసులు ఆ పని ఎందుకు చేయలేకపోయినారు?
సింపుల్. ఏదైనా ఒక ధర్నా జరిగితే అటాక్ చేస్తారు కదా డైరెక్ట్గా. మరి ఈ విషయంలో ఎందుకు మీరు ఈ రకంగా ఆలోచించలే? ప్రజలు గుమిగూడితే పోలీసులకు తెలిసిపోతుంది, అక్కడ ఆల్రెడీ పోలీసులు ఉన్నారు, మీకు తెలుసు allu arjun వస్తున్నాడు అని అక్కడ ఉన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు. మరి వస్తున్న వాడిని అటు నుంచి అటే వెళ్ళిపోవాలని ఎందుకు చేయలేకపోయినారు పోలీసులు? ఖచ్చితంగా ఈ ప్రశ్న కూడా పోలీసులు సమాధానం చెప్పాల్సిందే. బాధ్యత మీది కూడా ఉన్నది లేదని అనుకోవడానికి వీల్లేదు.
ఒక 10 నిమిషాల వీడియో ఒకటి తయారు చేశాం.
ఇగో ఈ వీడియో ఒకసారి చూడండి, చాలా క్లియర్గా.
Can you
Sandhya theatre manager Nagaraju 2/12/2024 తేదీ సాయంత్రం సుమారు 5:35 నుంచి 5:40 మధ్య అప్లికేషన్ ఏసీపీ ఆఫీస్లో సబ్మిట్ చేసి ఆ తర్వాత స్టేషన్ ఆఫీసర్కి అప్లికేషన్ ఇచ్చిండు. అప్లికేషన్ ఏది? allu arjun వస్తున్నాడని పర్మిషన్ అడిగిండు.
lights తీసి వీడియో ప్లే చేస్తాను.
3/12/2024 తేదీన ఎస్హెచ్ఓ సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్కి ఇచ్చిన లెటర్ ఇది. ఏమని ఇచ్చిండు? 3/12/2024 ఎస్హెచ్ఓ థియేటర్ సందర్శించి allu arjun మరియు ఇతర చిత్ర బృందం వస్తే జనం గుమిగూడే పరిస్థితి వస్తుంది అని భావించి ఇతర అంశాలను కూడా పరిశీలించి 4/12/2024 తేదీన హీరో, హీరోయిన్ మరియు చిత్ర బృందం ప్రత్యేక షోకి రాకుండా ఉండాలని తెలియజేయాల్సిందిగా సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్కి లిఖితపూర్వకంగా ఆదేశాలిస్తూ లెటర్ కూడా ఇచ్చిండు. ఒక్కొక్కరిని తీసి లోపల నూకండి, ఇక allu arjun కూడా లోపలికి పోవాల్సిందే. క్లియర్గా పెట్టిన అప్లికేషను, రిజెక్ట్ చేసిన అప్లికేషన్ మనకు క్లియర్ కళ్ళ ముందు కనబడుతుంది.
రీప్లే రెడీయా?
Sandhya theatre వద్ద మొత్తం వస్తుంది. సంధ్యా థియేటర్ వద్ద
సుమారు allu arjun కూతురు అతని మామ ఫార్చునర్ కార్లో వస్తున్న దృశ్యం. ఇదిగోండి, కారు రావడం కోసం గేట్ తీయడంతో ఒక్కసారిగా లోపలికి వచ్చిన జనం తొక్కిసలాట లాంటి పరిస్థితి.
allu arjun మామ ఆయన చంద్రశేఖర్. allu arjun ఎంట్రీ, allu arjun కొడుకు ఎంట్రీ అట. ఇప్పుడు అందరు ఒకటే కార్లో రావచ్చుగా. ఓ నీ అమ్మ, ఒక్కొక్కడు ఒక్కొక్క కారు వేసుకొని వచ్చిండు. అన్నిటికీ ఎంట్రీ. allu arjun కొడుకు 9:25 టైం. రేవతి కుమారుడు శ్రీతేజ థియేటర్ నుండి ప్రవేశం, లోపలికి ఎంటర్ అవుతున్నారు పాపం తల్లి కొడుకు. సుమారు టైం ఎంత? 9:25. ఇంకో allu arjun ఇంకా లోపలికి ఎంటర్ కాలేదు. ఎంటర్ అవ్వనప్పుడు ప్రశాంతంగా ఉన్న థియేటర్. ఇంకో ఆయన మగ ఆయన వస్తున్నాడు. 9:28 to 9:34 మధ్య సమయం. ఓ దేశం కోసం ఒక సైనికుడు, ఒక పెద్ద కల్నల్ ఎవరన్నా వస్తే ఇంతమంది వస్తారా? ఏందో జనం నాకు అర్థం కాదు. ఏముంది ఆయన దగ్గర? ఆయన చూడడానికి ఏమున్నది? ఏంది ఆయన ఏమన్నా సమాజ సేవ, లేకపోతే ఆయన పోనీ ఆ సినిమా ఏమన్నా ఏదైనా సమాజానికి ఉపయోగపడే సినిమానా? స్మగ్లింగ్ సినిమా అది. 9:30 10 గంటల రాత్రి జనాలు మొత్తం వచ్చి ఇది పోలీసులు రిలీజ్ చేసిన వీడియో. ప్రజలు కూడా ఈ దయచేసి పెద్ద పెద్ద హీరోల సినిమాలకి ఫస్ట్ 1 వీక్ చూడాల్సిన అవసరం లేదు. దయచేసి ఆ పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళ జీవితాలను ఆగం చేయకండి. ఏమి కాదు ఒక వారంలోపు సినిమా చూడకపోతే. ఇప్పుడు ఏం లాభం? ఆ భర్త భార్య చచ్చిపోయి, కొడుకేమో సావు బతుకుల మధ్య ఉండే, కుటుంబం ఆగమైపోయింది కదా ఒక్క సినిమా, ఒక పనికిమాలిన సినిమా కోసం. దయచేసి ఆలోచించండి. ఇవాళ ఓటీటీలు వచ్చినాయి రకరకాలుగా, అది నెల 2 నెలల లోపు ఆ సినిమా ఓటీటీలోనే వచ్చేస్తున్నది. ఇంకా మేము చూడకుండా ఉండలేము అభిమాన హీరో అనుకున్నప్పుడు వారం తర్వాత పోండి. ఈ బెనిఫిట్ షోలకు పోయి ఆడ తొక్కిసలాట జరిగి ఆగమాగం అయిపోయి ఎందుకు ఆ బాధ? సో ఇది allu arjun ఇష్యూలో జరిగింది. చూడాలి ఏమవుద్దన్నది. మరి వీళ్ళు కోర్టులో మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేయాలని కూడా పిటిషన్ వేయబోతున్నారట.